ఇంకా నా వల్ల కాదే నేను వదిలేదే బాబు ఇంకెన్నో లేవండి ఐదు రకాల పేస్ట్లు ఐదు రకాల బ్రష్లు ఉన్నాయి తొందరగా తోమేసుకోండి ఇదిగో టీవీలో వ్యాపార ప్రకటనలు అన్ని చూసి అవన్నీ నా మే ప్రయోగించడం చాలా దారుణ దారుణమే ఉందండి ఒక్కో పేస్ట్లో లో ఒక్కొక్క విశిష్ట గుణం ఉందట అవి ఎలా పనిచేస్తాయో తెలుసుకోవద్దు నీకు అంతగా తెలుసుకోవాలని సరదా పుడితే నా పళ్ళు దొరికాయా సరిగ్గా పనిచేయకపోతే నా పళ్ళు పాడైపోవు నా పళ్ళు పాడైపోయినా పర్వాలేదా నా నోరు చెడిపోయినా పర్వాలేదా నా చివులను వాచిపోయినా పర్వాలేదా మరీ ఇంతగా తోమితే పళ్ళు అరిగిపోతే అదంతా కుదరదు తోసిందే ఇప్పటికే నా నోరు సున్న బట్టిలాగా అయిపోయింది అంటే తోముకోరన్నమాట అంటే నా మీద ప్రేమ లేదన్నమాట ప్రేమకి పల్లకి సంబంధం లేదే నా మాట విను అదంతా నాకు అనవసరం ఇప్పుడు తోముకుంటారా లేదా ఇంకా నా నోరు మాత్రం సహకరించదు నేను తోముకోను సరే మీరు తోకపోతే నేనేం చేయలే అదే చేస్తాను ఏం చేస్తావు నువ్వు తోముతావా కాదు బాబులే దూటికి చస్తాను Ambo, hantar panjai.